నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అజీజున్నీసా అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. ఈ ప్రసాదం తీసుకోవడమే ఒక మహా అదృష్టంగా భావిస్తూ, ఇది దొరకడమే అదృష్టంగా భావి భావిస్తున్నానండి. ఈరోజు ఇక్కడికి రావటం అనేది ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాను.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మెహబూబున్నీసా బేగం అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
Vemagiri, East Godavari district, Andhra Pradesh.
Okay, so అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతం. ఇది ఒక పత్రీజీ సార్ కల వల్లే ఇంత సాకారం అవ్వచ్చు, కానీ ఇంకెవరి వల్ల కాదండి.
Thank you అండి. నమస్తే అండి.
మాది అనకాపల్లి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
నా పేరు లక్ష్మి. చాలా బాగున్నాయమ్మా.
Thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
నా పేరు నూకరత్నం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు కడతాల్కి?
అనకాపల్లి నుంచి. అనకాపల్లి నుంచి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి? సూపర్గా ఉన్నాయా? ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఈ ఏళ్ళకి ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అయిందా?
ఐదు రోజులు వచ్చి ఆనందం పరమానందం కడుపు నిండా ఉన్నది.
Okay, thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
వెంకటరమణ,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
బాపట్ల జిల్లా.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అమృతంలాగా ఉన్నాయమ్మ.
అమృతంలా ఉన్నాయా? ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
ఆరు రోజులు.
Thank you. నమస్తే సార్, మీ పేరు?
పి సత్య సుధాకర్ అండి. పిఎస్ఎస్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నా పేరులో కూడా ఉంది. ఓకే,
సో ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు కడతాలకి?
రెండు వేల ఏడు నుంచి నేను రెగ్యులర్గా ధ్యాన మహాయజ్ఞంలో అన్నింటికి వస్తూ ఉన్నానండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బ్రేక్ లేకుండా కరోనా పీరియడ్లో కూడా వచ్చాము. సరే, ఇక్కడ భోజనాలు అంటారా, ఇక అల్టిమేట్ ఇది. ఇంట్లో నలుగురికి ఆడవాళ్ళు వండితేనే ఉక్కిరి బిక్కిరి అవుతుంటారు, ఉప్పు ఎక్కువ కారం తక్కువ అని. ఇక్కడ అసలు అలాంటి తేడాలు కనపడవండి. నేను ఇన్ని సంవత్సరాలు తింటానే ఉన్నా, ఒక ఉప్పు తగ్గిందని కానీ ఎక్కువైందని కానీ ఇది బాగుందని కానీ బాగలేదని ఉండేది కాదు. అంత చక్కగా ఉంటాయి వంటలు. ఎలా చేస్తున్నారో ఆ వంట మాస్టర్ ధన్యవాదాలు చెప్పుకోవాలి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మాధవి. నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ధ్యాన మహాయాగం త్రీ పత్రిజీ ధ్యాన మహాయాగంలో వడ్డిస్తున్న అన్నప్రసాదం చాలా బాగుంది. మనం ఇంట్లో కూడా ఇంత మంచి ఐటమ్స్ తిన్నాము. Every time lunch time eleven items ఉన్నాయి. బనానా స్వీట్, పకోడీ, వెజిటేబుల్ పకోడీ, బిర్యానీ, పప్పు, లీఫీ దాల్, సాంబార్, మజ్జిగ, ఇవన్నీ కూడా చాలా ఆస్వాదిస్తూ తింటున్నామండి.
Thank you. Hi, నీ పేరు?
నా పేరు వాహ్నిత,
ఓకే, ఏం చదువుతున్నావు?
Eighth class.
Okay, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
Thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
నా పేరు భారతి, అమ్ముల భారతి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
మెట్పల్లి, జగిత్యాల జిల్లా మెట్పల్లి నుంచి.
ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మా.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
రాజమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
వింజమూరు.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
సూపర్ సూపర్ సూపర్. ఎక్కడ ఏ ఫంక్షన్లో లేని ఐటమ్స్ ఇక్కడ ఉంది, అక్కడ రుచికరం అక్కడ ఉంది, అంతా అద్భుతంగా ఉంది.
చూశారు కదా, మన ధ్యానులందరూ అన్నప్రసాదం అంటేనే సూపర్ ఎక్సలెంట్ అని అంటున్నారు. చాలా చక్కగా ఉందంట. పత్రిజీ గారు నిర్వహించినటువంటి ధ్యాన మహాయాగంలో అన్నప్రసాదాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, అమృతం అంటున్నారు చాలా మంది.
కావాలని అనటం లేదు, రుచికరంగా ఉన్నాయి, తిని చూస్తే తెలుస్తుంది.
ఓకే, thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నా పేరు బయలుపుల కుర్వతిక్కయ్య, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలము. మాము ఇక్కడ కడ్తాల దేవునికి వచ్చినాము. అయినా చాలా అద్భుతంగా భోజనాలు అన్నీ బాగా పెడుతున్నారు, అంత బాగుంది.
Thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నా పేరు సోమన్న.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలు?
అల్వాల. అల్వాల.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి మేడం, మంచిగా ఉన్నాయి.
సో ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
ఈ రోజుకి రెండు రోజులు.
Thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నమస్తే మేడం, మాది కంబదాల్ మేడం, ఇది కర్నూలు జిల్లా. మేము వచ్చి రెండు రోజులు అయింది.
ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కుమారస్వామి, సోమపట్టి నుండి వచ్చాను, శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా. ఇది వచ్చి సిక్స్ డేస్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంది. రుచికరమైన ఆహారం, ధ్యానం, ఆత్మజ్ఞానము అన్నీ మంచిగా పెడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ రావాలంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉండాలి.
Thank you.
అన్ని వసతులు కూడా బాగున్నాయి. Okay, thank you.
నమస్తే, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
అది కొడిమ్యాల నుంచి వచ్చింది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే, Thank you.
జై పత్రిజీ. మంచిగా ఉన్నాయి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఎందుకంటే అంజయ్య అండి. విలేజ్ మాచినపల్లి, మండలం నూతనకల్, జిల్లా సూర్యాపేట.
సో అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నామండి. ఎప్పుడు వచ్చినా మామూలుగా కాకుండా చాలా బాగుంటాయి. ఓకే,
సో ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
మేము ట్వంటీ ఫస్ట్కి వచ్చాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంవత్సరం వస్తూనే ఉంటాం, మామూలుగా మెయింటైన్ చేసి వెళ్తూనే ఉంటాం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పుష్ప అండి. మేము నిర్మల్ నుండి వచ్చాము.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. ఇంతమందికి ఇంత సప్లై చేస్తున్నారంటే ఇంత చాలా గొప్ప విషయం అండి ఇది. పత్రిజీ వల్ల అందరూ ధ్యానం చేస్తూ ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు చంద్రశేఖర్ వర్మ. మేము నిర్మల్ నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం ధ్యాన ధ్యాన మహాయాగంలో పాల్గొంటాము. మేము నిర్మల్ నుండి డెబ్బై మంది వచ్చాము. ఇక్కడ వ్యవస్థ చాలా పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. రుచికరమైనటువంటి భోజనం మేము ఎవరు ఊహించరు. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ డిసెంబర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాం మేడం. చాలా thanks madam, చాలా బాగుంది.
Thank you అండి. Hi, what is your name?
My name is Ajinkya.
Okay, you are from?
I am from Maharashtra, Sambhajinagar.
Okay, so do you like the food items here?
Yes, it's very delicious, especially the, uh, you know, that sweet. Uh, it's uh, absolutely very delicious.
And this rice and all, uh, you are making it free. It's very nice for uh, poor people and uh, for the meditators. It's very nice. Means I truly like that.
Thank you so much for visiting here. Bye. నమస్తే అండి, మీ పేరు?
విజయలక్ష్మి అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
అనకాపల్లి అండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయండి.
ఓకే,
ఎంతమందికి ఏర్పాటు చేయటం అనేది రియల్లీ సూపర్. అది కూడా అమృతంలో అనిపిస్తున్నాయి ఫుడ్ అంతా కూడా. ఎందుకంటే ఇంత వంటలు ఇంట్లో చేస్తానికి ఎంత టైం పడుతుంది, బట్ ఇలా చేస్తున్నారంటే నిజంగా యూనివర్స్ thanks చెప్పాలండి. స్పెషల్లీ అందరికీ కూడా, మాస్టర్స్ అందరికీ కూడా. Thank you so much.
thank you. నమస్తే అండి, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు శశికళ,
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి? అసలు ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
అనకాపల్లి నుండి వచ్చామండి. చాలా అద్భుతం. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాం కడతాలకి. అద్భుతం, ఎందుకంటే పుట్టింటికి వచ్చినట్టు ఇంత అద్భుతంగా ఇన్ని వెరైటీస్, కూర, పచ్చడి, సాంబారు, అలాగే ఫ్రూట్తో సహా అద్భుతం అద్భుతంగా పెట్టారంటే thank you, thanks to universe.
Thank you. Hi, మీ పేరు?
ఆహ్, నా పేరు వాసవి.
ఏం చేస్తుంటారు?
ఆహ్, నేను animation animator actually.
Okay, So cartoons ఇవన్నీ చేస్తూ ఉంటారు మీరు, యానిమేషన్స్.
Working as animator. అవునవును.
సో మీరు ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఫుడ్ కూడా అంటే ఎంత కావాలో అంతే వడ్డించుకునే ఆప్షన్ ఉంది. సో, వేస్ట్ చేయకుండా అందరూ తింటున్నారు.
ఓకే ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
ఆహ్, నేను నిన్ననే వచ్చాను. హ్మ్.
Thank you. Hi, me పేరు?
hi. నిత్య.
ఏం చేస్తుంటారు?
ఆ! నేను software engineer.
Software engineer. Okay, so ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
ఆ! చాలా బాగున్నాయి. అంటే ఇక్కడ పద్ధతులు కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఆహ్, వెంటనే వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా చాలా బాగుంది. ఆహ్, అన్ని ఐటెమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
Thank you. Hi, మీ పేరు?
హరిప్రియ,
సో ఏ ఊరు నుంచి కడతాలకి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
ఓకే, సో ఇక్కడ ఎలా ఉంది అన్నప్రసాదాలు?
ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయం ఆనియన్ అండ్ గార్లిక్ లేకుండా ఇంత yummy food. So yeah, happy and delicious meal.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు భ్రమరాంబ మేడం.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మేము మండపేట ఈస్ట్ గోదావరి నుంచి వచ్చామండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతిరోజు కూడా స్పెషల్స్ అన్నీ చాలా బాగుంటున్నాయండి. అన్నీ కూడా అన్నీ ఆరోగ్యకరమైన ఫుడ్డే పెడుతున్నారండి. సూపర్ ఉన్నాయండి.
Thank you. Hi, మీ పేరు?
నా పేరు అనిత శ్రీనివాస్.
ఓకే, ఏం చేస్తుంటారు అనితా శ్రీనివాస్ గారు మీరు?
నేను పిఎంసి డిజిటల్ కోసం వర్క్ చేస్తుంటాను.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉంది. నాకు ఇష్టమైన స్వీట్లు పెడుతున్నారు, అన్ని రకాల వంటలు పెడుతున్నారు, అందరినీ మాస్టర్స్ని కలుస్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, సో ఇక్కడ కడతాలకి ఏ రోజు వచ్చారు మీరు?
నేను ఇరవై ఒకటి పొద్దున్నే వచ్చాను, ముప్పై ఒకటి వరకు ఉంటాను.
Okay, very good, thank you so much.